జోడో యాత్రలో రాహుల్ గాంధీ పేద ప్రజల స్థితిగతులను చూశారన్నారు సిద్దిపేట జిల్లా గ్రంథాలయం చైర్మన్ కేడం లింగమూర్తి. ప్రపంచంలో ఎవరికీ సాధ్యం కాని విధంగా రాహుల్ గాంధీ పాదయాత్ర చేశారన్నారు. రాహుల్ గాంధీ జన్మదినం సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని ఆరేపల్లిలో పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఘనంగా సంబరాలు నిర్వహించారు. స్వీట్లు పంపిణీ చేశారు. కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చిన మాట ప్రకారం బీసీ రిజర్వేషన్లు అమలు చేశారని అన్నారు. కార్యక్రమంలో single window chairman Bolisetti Shivaiah, market committee chairman Kandi Tirupati Reddy, BC chairman Bankachandu, మాజీ municipal floor leader Chittari Padma Ravinder, market committee డైరెక్టర్లు, సింగిల్ విండో డైరెక్టర్లు, కాంగ్రెస్ నాయకులు మైదంశెట్టి వీరన్న, నర్సగౌడ్, కృష్ణస్వామి, శ్రీనివాస్, రమేష్, సాగర్, మహిళలు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నాయకులు, పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారి 55వ పుట్టినరోజు పూర్తి చేసుకుని 56వ సంవత్సరాలకి ఆయన పోతున్నటువంటి సందర్భంగా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇవాళ భారతదేశంలో ఉన్న 142 కోట్ల మంది దేశం గురించి, దేశంలో ఉన్న రాజకీయ పరిస్థితుల గురించి, దేశంలో ఉన్న ఆర్థిక పరిస్థితుల గురించి, ఈ దేశంలో ఉన్న జాతీయ ప్రభుత్వం ఏదైతే మోడీ నాయకత్వంలో నడుస్తుందో ఆ ప్రభుత్వ విధానాల గురించి మనం భారతీయులుగా, భారత పౌరులుగా ఆలోచించాలి అని మీకు విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా మరి మోడీ నాయకత్వంలో 2 టర్ములు 10 ఏళ్ళు పూర్తయి మళ్ళీ 5 సంవత్సరాలకు కూడా మూడో ప్రభుత్వం వచ్చింది, సంవత్సరంన్నర అయిపోయింది. మరి మన భారతదేశానికి మొదటి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు స్టార్ట్ అయ్యి చివరిగా కాంగ్రెస్ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు దేశం గురించి వారు తీసుకొచ్చిన, దేశ ప్రజల గురించి, దేశ అభివృద్ధి గురించి తీసుకొచ్చిన కార్యక్రమాలు చూడరి. ఈయనే 2 పర్యాలు పూర్తి చేసి మూడో పర్యాయం వచ్చి ఈయన తీసుకొచ్చిన మోడీ ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చూడండి. బేటీ పడావో బేటీ బచావో, మన్ కీ బాత్, సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా వికాస్ ఏమైనా ఉపయోగపడ్డాయా ఈ దేశంలో? ఏ ఒక్కరికైనా ఇప్పటికీ 30 కోట్ల మంది భారతదేశంలో ఒక పూట భోజనానికి ఏడుస్తారు. మొత్తం భారతదేశంలో ప్రాజెక్టు కట్టారా? ఎవరు పంచవర్ష ప్రణాళిక తీసుకొచ్చారు. 5వ పంచవర్ష ప్రణాళిక, 1వ పంచవర్ష ప్రణాళిక నుంచి ఇప్పుడు 15వ పంచవర్ష ప్రణాళిక నడుస్తాం. ఎన్ని ఫ్యాక్టరీలు కట్టారు, ఎన్ని ప్రాజెక్టులు కట్టారు, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, ఎన్ని మరి యూనివర్సిటీలు కట్టారు, ఎంత విద్యా వ్యవస్థను డెవలప్ చేశారు. మరి మోడీ ప్రభుత్వం ఎన్ని చేసింది, ఎన్ని చేస్తూ ఉంది? ఏమన్నంటే ముస్లింలతోని, ముస్లిం దేశాలతో మనం పంచారు. మొన్ననే పాకిస్తాన్తో మన యుద్ధమైంది, మొన్ననే మన విమానం పడిపోయింది. ఇవన్నీ మరి ఇవాళ ఆలోచించాలి దేశ పౌరులు.
మరి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మరి ఎండనగా వాననగా చాలనగా మొత్తం పాదయాత్ర చేసి దేశ ప్రజలకు అవసరాలు ఏమున్నాయి, నిరుద్యోగ సమస్య, పేదరిక నిర్మూలన, మరి ఇవన్నింటినీ పారదోలడానికి మరి బీజేపీ ప్రభుత్వంపై వ్యతిరేకంగా మరి నినాదాలు చేసి మరి ఈరోజు తెలంగాణలో కూడా మరి వారైతే ఏదైతే బీసీ కులగణన చేయాలన్నారో మరి ఇవాళ మన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన బీసీ నాయకులు రాష్ట్ర రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకరన్న గారు మరి శాసనసభలో మరి తీర్మానం చేసి ఇలా భారతదేశంలో కూడా ప్రధానమంత్రి మోదీ కూడా ఈ దేశ జనాభాలో బీసీలు ఎక్కువ శాతం ఉన్నారు కాబట్టి కులగణన చేయాలి, దాని ప్రకారమే రిజర్వేషన్లు కానీ ఉద్యోగాలు కానీ అన్నీ మరి ఆమోదింప చేయాలనే దానికి మరి వాళ్ళ రాహుల్ గాంధీ గారి సూచన మేరకే భారతదేశం అంతా మరి వాళ్ళ ముందుకు పోయే పరిస్థితి ఉన్నది. ఆనాడు జవహర్లాల్ నెహ్రూ నుంచి గాంధీ గారికి మరి తప్పకుండా ప్రధానిగా కావాలని కోరుతూ ఈ అవకాశం.
హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో, ఆరపల్లి చౌరస్తాలో మన యువ నాయకుడైన రాహుల్ గాంధీ 55 సంవత్సరాల పుట్టినరోజు, 56లో అడుగుపెడుతున్న రాహుల్ గాంధీ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ తరఫున కేక్ కట్ చేయడం జరిగింది. ఆ రోజు కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసి భారత్ జోడో యాత్ర అని పేరు పెట్టి ఆ రోజు అన్ని మన రాహుల్ గాంధీ పాదయాత్ర చేసి ఆ రోజు జనాలు ఎట్లా ఉన్నది, ప్రజల సమస్యలు ఏంటిదని తెలుసుకొని ఇవాళ మన దేశంలో ప్రజలు బీసీలు ఎంత, ఎస్సీలు ఎంత, ఏది ఎంత అని ఒక కులగన తీసుకొస్తే రిజర్వేషన్లు ఎట్లుంటాయి అనేది చేసిన ప్రకారం ఆయన మన రాహుల్ గాంధీ మేరకు మన తెలంగాణలో కులగన చేసి ఇవాళ మనకు రిజర్వేషన్ అనేది చేయడం జరుగుతుంది. దానికి ఆమోదించడం జరిగింది. దానికి చాలా మనము మన తెలంగాణ తరఫున రాహుల్ గాంధీకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఒక వాళ్ళ నానమ్మ వాళ్ళ నాన్న ఒక దేశం కోసం ప్రాణాలు అర్పించిండ్రు. ఇవాళ ఆయన ఎన్నో అవకాశాలు ఉన్నా కూడా ఆ సోనియా గాంధీ గారు ఎందరినో ప్రధానమంత్రి చేసిండు. ఆయనకి ఎంత అవకాశాలు ఉన్నా ప్రధానమంత్రి సీట్లో కూర్చోబెట్టలేదు. ఇప్పుడు వచ్చే రోజులైనా మనము రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలని, ఆయన బాగుండాలని కోరుకుంటూ.
రాహుల్ గాంధీజీ గారి యొక్క జన్మదిన వేడుకలను హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం చాలా సంతోషంగా ఉన్నది. ఇవాళ దేశంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు మనం చూస్తూ ఉన్నాం. ఒక నియంత పోకడలతోని దేశ ప్రధాని ఏ విధంగా వ్యవహరిస్తూ ఉన్నాడో, బీజేపీ సిద్ధాంతాలు ఏ రకంగా ఉన్నాయో, మతవాదాన్ని ఏ రకంగా వాళ్ళు వాడుకొని రాజకీయం చేస్తూ ఉన్నారో చూస్తూ ఉన్నాం. వాటన్నిటిని కూడా సమర్థవంతంగా ఎదుర్కొంటూ రేపు భవిష్యత్తులో కాబోయేటువంటి దేశానికి రక్షణగా నిలబడేటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ అని చెప్పి ప్రజలు కూడా విశ్వసిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రేపు జరగబోయేటువంటి రాబోయే భవిష్యత్తులో సాధారణ ఎన్నికల్లో, సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతా ఉన్నది కేంద్రం లోపల. రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కూడా మేము అందరం కూడా ఖచ్చితంగా యువత కూడా పనిచేయాలనేటువంటి ఆసక్తితో ఉన్నది. జోడయాత్ర ద్వారా దేశం మొత్తం కూడా తిరిగినటువంటి ఘనత మరి రాహుల్ గాంధీ గారి. పాదయాత్రలో ప్రతి పేదవారిని కలుసుకుంటూ వారి సాధక బాధలు తెలుసుకుంటూ వారు ముందుకు పోయినటువంటి సంఘటనలు మనం గతంలో ఎన్నికల ముందు చూసినాం. అదేవిధంగా ఇవాళ వారిని ఆదర్శంగా తీసుకొని మాలాంటి యువకులు ఎందరో కూడా రాజకీయాల్లో ముందుకు పోవాలనేటువంటి ఆకాంక్షతో పనిచేయాలనేటువంటి ఉద్దేశంతో ఉన్నాం. పద్ధతిగా ఈ యొక్క రేపు భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి అందరూ
కుటుంబ సభ్యులం అందరము కలిసి మా నాయకుడైన దేశ నాయకుడు రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. వెనుకటికి పెద్దవాళ్ళు చెప్పేది, రాజు కావాలి అని అంటే, రాజరికం గురించి తెలవాలి అని అంటే ప్రజల్లోకి వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకోవాలి అని చెప్పేసి, అలాంటి ఆలోచన కోసం కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసి ప్రజల యొక్క సమస్యలను అణు అణువు తెలుసుకొని ఇవాళ పార్లమెంటులో గళం విప్పి దేశ ప్రజలను ఎలా కాపాడుకోవాలి, వాళ్ళకి ఎలా న్యాయం చేయాలి అని చెప్పేసి అణువు అణువు ఇలా మాట్లాడడం జరుగుతుంది. అతని నుంచి వచ్చిన ఆలోచనే బీసీ కులగణన. అదే విధంగా బీసీ కులగణను తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే రాహుల్ గాంధీ ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్రంలో బీసీ కులగణన జరిగింది. అలాగే దేశంలో